Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము ఏ రుణ సంబంధంతో తల్లిదండ్రులకు పిల్లలు సంతానంగా జన్మిస్తారో తెలుసుకుందాం. అలాగే తమ సంతానం వలన తమకే ఎందుకు కష్టాలు వస్తాయో కూడా తెలుసుకుందాము. పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి సంతోషంగా జీవనం గడుపుతూ ఉన్నాడు. అతను సద్బ్రాహ్మణ వంశంలో జన్మించిన ఏ పూజలు ఏ హోమాలు చేయడం వచ్చేవి కావు. తనకు నచ్చిన ఏదో ఒక పనిని చేసుకుంటూ దానివల్ల వచ్చిన సంపాదనతో జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా అతని భార్య గర్భం దాల్చింది. ఇప్పుడు తనకు సంతానం కలగబోతోందని, కాబట్టి ఇంకా ధనం ఎక్కువగా సంపాదించాలి అని అనుకొని పని కోసం పక్క ఊరికి వెళతాడు. అలా తన పనిని ముగించుకొని తిరిగి వస్తూ ఉండగా ఊరు బయట ఒక అందమైన ఆశ్రమం కనబడింది. వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న శిష్యులను చూసి తను కూడా ఏదైనా నేర్చుకోవాలని అనుకున్నాడు. వెంటనే గురువుగారి దగ్గరకు వెళ్ళి తనకు కూడా మంత్రోపదేశం చేసి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు. ఆ గురువు కూడా మామూలు వ్యక్తి కాదు, గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, త్రికాల వేది. అప్పుడు ఆ గురువు, నాయన, నీకు నేను మంత్రోపదేశం చేస్తాను, కానీ నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి, మాట తప్పకూడదు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, చెప్పండి గురువుగారు, మీ మాట తప్పను, మీరు చెప్పినట్టుగానే వింటాను అంటాడు. నాయన, నీకు కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మించబోతున్నాడు. నీకు అలా పుత్రుడు జన్మించగానే ఆ పుత్రుడిని తెచ్చి నాకు ఇవ్వాలి. అప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. గురువుగారి ఆజ్ఞ కాబట్టి సరే గురువుగారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. భార్య మొదటిగా తన పుత్రుడు దూరం అవుతాడు అని బాధపడినా గురువుగారి దగ్గర తన పుత్రుడు పెరిగితే చాలా గొప్పవాడు అవుతాడు అని భావించి గురువుగారికి తన పుత్రుడిని ఇవ్వడానికి ఒప్పుకుంది. కాలం గడిచింది. ఒక రోజున ఆమె ఒక అందమైన మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత గురువుగారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ బాబును తీసుకొని ఇద్దరు గురువు వద్దకు చేరుకొని తమ పుత్రుడిని గురువుగారికి ఇచ్చి అప్పజెపుతారు. ఆ గురువు ఆ తల్లిదండ్రులు ఇద్దరూ చూస్తూ ఉండగానే ఆశ్రమం పక్కన ఒక చిన్న గొయ్యి తీసి ఆ చిన్న బాబును అందులో పాతిపెట్టేశాడు. నాయన, నీకు మళ్ళీ కొన్ని రోజులలో ఇంకో పుత్రుడు జన్మిస్తాడు. అప్పుడు భయపడకుండా తెచ్చి నా వద్దకు అప్పచెప్పు అని ఆ గురువు అతనితో అంటాడు. అలా తల్లిదండ్రులు ఇద్దరు ఇంటికి చేరుకున్నాక పుత్రుని గురించి ఆలోచిస్తూ కొన్ని రోజులు బాధపడ్డారు. కాలం గడిచిపోయింది.
గురువుగారు చెప్పినట్టే మళ్ళీ గర్భం దాల్చింది. ఒక రోజున మళ్ళీ పుత్రుడే జన్మించాడు. కానీ ఈసారి గురువుగారికి తన పుత్రుడిని ఇవ్వడానికి ఇద్దరు కూడా భయపడుతున్నారు. అప్పుడు ఆ భర్త తన భార్యతో ఇలా అంటున్నాడు, చూడు, గురువుగారు ఏది చేసినా ఊరికే చెయ్యరు. అందులో ఏదో ఒక మర్మం ఉంటుంది. అయినా మొదటి బిడ్డని పూడ్చిపెట్టారు, ఇప్పుడు అలా చెయ్యరు, నువ్వు ఏమీ భయపడకు అని అంటాడు. ఎలాగో తన భార్యకు నచ్చజెప్పి వారికి పుట్టిన పుత్రుడిని తీసుకొని గురువు దగ్గరకు వెళ్ళారు. అప్పుడు ఆ గురువు వారి వద్ద నుండి ఆ బిడ్డను తీసుకొని ఆ బిడ్డని తదేకంగా చూసి వెంటనే మరొక గొయ్యి తవ్వించి అందులో ఆ పుత్రుణ్ణి ఉంచి పూడ్చిపెట్టాడు. ఈసారి తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చింది. కానీ ఏమైనా అంటే గురువు ఎక్కడ శపిస్తాడో అని అతనిని ఏమీ అనకుండా మిక్కిలి దుఃఖంతో అక్కడి నుండి బయలుదేరారు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, నీకు కొన్ని రోజులకే మరొక పుత్రుడు జన్మిస్తాడు, అతడిని కూడా ఇక్కడికి తీసుకురా అని అంటాడు. ఇక ఆ తల్లిదండ్రులు కోపంతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి ఇంటికి చేరుకున్నారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ గురువుగారు చెప్పినట్టే వారికి కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మిస్తాడు. కానీ ఈసారి మాత్రం మన పుత్రుణ్ణి గురువు వద్దకు తీసుకువెళ్ళకూడదు. అసలు మనకి పుత్రుడు జన్మించినట్టుగా గురువుగారికి తెలియకూడదు అని అనుకున్నారు. కాలం గడుస్తూ ఉంది. గర్భం దాల్చింది. ఆ గురువుగారు చెప్పినట్టే మళ్ళీ పుత్రుడే జన్మించాడు. తల్లిదండ్రులు ఇద్దరూ చాలా సంతోషించారు. ఎట్టి పరిస్థితుల్లో తమ పుత్రుడిని గురువుగారికి ఇవ్వకూడదని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కానీ ఆ మరుసటి రోజు ఉదయాన్నే గురువు తమ ఇంటి ముందుకు వచ్చి, నాయన, ఇచ్చిన మాటను మర్చిపోయావా? బిడ్డ పుట్టిన వెంటనే నా వద్దకు ఎందుకు తీసుకురాలేదు అంటూ అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి గురువుగారి పాదాలకు నమస్కరించి, గురువుగారు, నన్ను క్షమించండి, మేము ఇద్దరు పుత్రులను పోగొట్టుకొని చాలా దుఃఖిస్తున్నాము. ఇక ఈ పుత్రుడిని కూడా మా నుండి దూరం చేస్తారు అనే భయంతోనే మీకు చెప్పలేదు అని తల్లిదండ్రులు ఆ గురువుతో అంటారు. నాయన, నేను ఏమి చేసినా మీకు మంచి జరగాలనే చేస్తాను. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఆ బాబును తీసుకొని నా వెంట రండి. నేను ఎందుకు అలా చేశానో మీకే తెలుస్తుంది అని ఆ గురువు అంటాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు భయపడుతూనే గురువుగారి వెంట తమ పుత్రుడిని తీసుకొని గురువుగారి వెంట బయలుదేరారు. గురువుగారు నేరుగా ఇంతకుముందు తమ పుత్రులను పాతిపెట్టిన ప్రదేశానికి తీసుకువెళ్తారు. వారికి మళ్ళీ భయం మొదలైంది. మళ్ళీ గురువుగారు ఈ పుత్రుడిని కూడా గొయ్యిలో పాతిపెడతాడు అని భయపడుతున్నారు.
అప్పుడు ఆ గురువు, నాయన భయపడకు అని చెప్పి ఆ పుత్రుడిని తీసుకొని ముందే ఇద్దరు పుత్రులను పాతిపెట్టిన మధ్యలో ఒక తెల్లని బట్ట పరిచి అందులో ఆ పుత్రుడిని పడుకోబెట్టి ఆ తల్లిదండ్రులతో, నాయన కొద్దిసేపు నిశ్శబ్దంగా వినండి, మీకు కొన్ని శబ్దాలు వినబడతాయి అని చెప్పాడు. ఒరేయ్, వీడికి ఎందుకురా నువ్వు పుత్రునిగా జన్మించావు అని అడుగుతాడు. అప్పుడు రెండవ పుత్రుడు, వీడు పూర్వజన్మలో నా స్నేహితుడు, నా వెంటే ఉండి నన్ను మోసం చేసి నా ధనాన్ని అంతా కాజేశాడు. అందువలన ఒక పిచ్చివాడిలాగా మారి మరణించాను. ఆ కోపంతోనే ఈ జన్మలో వీడికి పుత్రునిగా జన్మించి వీడికి అష్టకష్టాలు పెట్టి వీడిని కూడా ఒక పిచ్చివాడిలాగా మారుద్దాం అని అనుకున్నాను. కానీ మధ్యలోనే ఈ గురువు వచ్చి పాపకర్మల నుండి వీడిని విముక్తుడిని చేశాడు. అలా వీడు తప్పించుకున్నాడు. మరి నువ్వు ఎందుకు వీడికి మొదటి పుత్రుడిగా జన్మించావు అని అంటాడు. అప్పుడు మొదటివాడు, వీడు పూర్వజన్మలో నన్ను మోసం చేసి నానా బాధలు పెట్టి హింసలకు గురిచేసి నన్ను నా కుటుంబం నుంచి దూరం చేశాడు. ఆ పగతోనే నేను ఈ జన్మలో వీడికి పుత్రునిగా జన్మించి వీరిద్దరినీ విడదీద్దాం అని అనుకున్నాను. కానీ మధ్యలో ఈ గురువు వచ్చి తాను తీసుకొని వీరు అనుభవించాల్సిన పాపకర్మల ఫలితాన్ని తప్పించాడు. అలాగే మనల్ని కూడా పాపకర్మలు చేయకుండా ఆపేశారు. దీని వలన మనకు తరువాత జన్మలో కష్టాలు పడే అవసరం ఉండదు అని అనుకుంటారు. అప్పుడు మొదటివాడు రెండోవాడు కలిసి మూడవ వాడిని ఇలా అడుగుతున్నారు, ఒరేయ్ నువ్వు ఎందుకురా వీళ్ళ కడుపున పుట్టావు అని అడుగుతారు. అప్పుడు ఆ మూడవ బిడ్డ, పూర్వజన్మలో నా బిడ్డలు నా బంధువులు అందరూ నన్ను వదిలేశారు. అలా వారు వదిలేసినప్పుడు వీళ్ళు నన్ను చేరదీశారు. అలా చివరి వరకు నన్ను ఆనందంగా చూసుకున్నారు. అందువలన ఈ జన్మలో వీరికి పుత్రునిగా జన్మించి వీరిని కంటికి రెప్పలా చివరి వరకు ప్రేమతో చూసుకోవాలి అని వీరికే పుత్రునిగా జన్మించాను. మీరు వాళ్ళని పీడించడానికి పుత్రుడిగా పుట్టారు కాబట్టి గురువుగారు మిమ్మల్ని గొయ్యి తీసి పాతిపెట్టారు. కానీ నేను వారిని సుఖపెడదాము అని అనుకున్నాను కాబట్టి నన్ను చంపకుండా గురువుగారు వదిలేశారు అని ఆ మూడవ బిడ్డ ఆ ఇద్దరికీ సమాధానం చెప్పాడు. ఇదంతా వింటున్న తల్లిదండ్రులు ఎంతో బాధపడి గురువుగారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. ఆ తర్వాత గురువుగారు, నాయన, మన పూర్వజన్మలో చేసిన పాపకర్మలు వలన మనము ఎవరికైనా రుణపడి ఉంటే వారే మనకు బిడ్డలుగా పుట్టి ఆ పాపపుణ్యాలను అనుభవించేలా చేస్తారు. అందువలన కొందరు తమ సంతానం వలన అష్ట కష్టాలను అనుభవిస్తారు. మరికొంతమందికి వారికి కలిగే సంతానం వలన చివరి వరకు చాలా సుఖాలను అనుభవిస్తారు అని ఆ గురువు తల్లిదండ్రులతో చెప్పాడు. ఆ తరువాత ఆ పుత్రుణ్ణి తీసుకొని అక్కడి నుంచి వారు ఆనందంగా వెళ్ళిపోయారు.
చూశారు కదా, మనకు కలిగే సంతానం పూర్వజన్మలో మనం చేసే పాపపుణ్య కర్మల వలన మనం ఎవరికైనా రుణపడి ఉంటే ఖచ్చితంగా వారే మనకి సంతానంగా జన్మించి పుణ్యకర్మ అయితే సుఖాలను, పాపకర్మలు చేసి ఉంటే ఆ సంతానం వలన చాలా దుఃఖాలను కలిగిస్తారు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.